Hi, welcome to my channel. నేను మీ అనిత. ఈరోజు నేను మీకు Vankaya bajji చేసి చూపించబోతున్నాను. బజ్జీ అంటే బజ్జీలు కాదండి, అదొక టైప్ ఆఫ్ పచ్చడి. మా రాయలసీమలో ఇది స్పెషల్. అది నేను మీకు ఈరోజు చేసి చూపించబోతున్నా. అందుకు కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. పసుపు, ధనియాల పొడి, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, హాఫ్ కట్ట కొత్తిమీర, ఇరవై పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. స్పూన్ కస్తూరి మేతి, నాలుగు రెమ్మలు కరివేపాకు, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, త్రీ ఆనియన్స్ ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. ఒక పావు కిలో టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. హాఫ్ కిలో వంకాయలు ఇలా కడిగి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. తగినంత ఆయిల్. స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కాక తగినంత ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఫస్ట్ ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా, వంకాయలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఉండాలి. చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, పసుపు, ధనియాల పొడి, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, కస్తూరి మేతి ఇలా మెదిపి వేయాలి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్నాక మూత పెట్టి సిమ్లో ఒక పది నిమిషాలు మగ్గించాలి. టెన్ మినిట్స్ అయిపోయిందండి, కరెక్ట్గా మగ్గాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక స్పూన్ నెయ్యి, నెయ్యి మాత్రం ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా ఇలా మెదుపుకోవాలి. ఇలా పప్పు గుత్తితో రుబ్బుకుంటే Vankaya bajji రెడీ అండి. దీనికి తాలింపు అవసరం ఉండదు. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి. Thanks for watching.